హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మరి మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన పక్కన కనిపిస్తున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికన్నా ముందుగా నోటిఫికేషన్ మీకు దాకా వస్తుంది. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే స్పేస్ సిల్క్ సారీస్ అండి. ఆల్రెడీ దీని వీడియో ముందు ఒకటి చేశాను, అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఈరోజు కూడా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. చూస్తున్నారా? అయితే లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు విత్ బ్లౌజ్ తీసుకొచ్చానండి. ఇప్పుడైతే నేను వితౌట్ బ్లౌజ్ తీసుకొచ్చాను. ఓన్లీ సారీసేనండి, బ్లౌజ్ అయితే లేదు. చూడండి, మంచి నెమలికంఠ రంగు అంటారు కదా, అదండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్స్ చాలా తీసుకొచ్చాను, అయిపోయినాయండి. మళ్ళీ స్టాక్ అయితే తెప్పించాను, ఎందుకంటే అడుగుతున్నారండి ఈ కలర్స్ కావాలనేసి. ఇంటి దగ్గరికి వచ్చి చాలామంది తీసేసుకున్నారు. సో మళ్ళీ తెప్పించడం జరిగింది. బ్లౌజ్ తోటి అయితే థౌజండ్ ఫిఫ్టీకి ఫస్ట్ చేసినప్పుడు థౌజండ్ ఫిఫ్టీకి సేల్ చేసామండి. ఇప్పుడు సారీ ఓన్లీ సారీ ఒకటే కాబట్టి just seven fifty with free shipping అండి. ఇందులో కలర్స్ అయితే చూడండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మనీ ముందుగానే పే చేయాలి, సీఓడి ఆప్షన్ అయితే లేదు. మీరు పే చేసిన తర్వాత దాన్ని కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించాలి. కలర్స్ అయితే ఇదండి. నెమలికంఠ రంగు అంటారు కదా, డార్క్ కలర్ అండి. మీకు వీడియోలో వేరే కలర్ కనిపిస్తుంది కానీ రియల్గా వేరే కలర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది, మంచి షైనింగ్ ఉంది అంటే మంచి స్మూత్గా ఉంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇదొక కలర్, ఇదొకటండి. మీకు వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తుందండి. డార్క్ గ్రీన్ అండి ఇది. చాలా మంచిగా ఉంది కలర్ అయితే, చాలా బాగుంది. అయితే వీడియోకి వచ్చేసి వేరే కలర్ కనిపిస్తుందండి కొంచెం, కానీ ఇది మంచి డార్క్ గ్రీన్. ఓకేనా? ఇది మెరూన్ అండ్ పింక్ కనిపిస్తుందా? మంచిగా షేడ్ అవుతుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక కలర్ అండి. నేను లాస్ట్ టైం తీసుకొచ్చిన కలర్సే తీసుకొచ్చాను. కాఫీ కలర్ అండి ఇది, కాఫీ అండ్ మెరూన్, చాలా బాగుంది కలర్ అయితే. మంచి బ్రైట్గా ఉందండి. కొంచెం బ్లాక్గా ఉన్న వాళ్ళు కానీ చామాన్ ఛాయగా ఉన్న వాళ్ళు కట్టుకున్న చాలా అందంగా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇది ఒక కలర్.
ఓకేనా? దాంట్లోనే ఇదొక కలర్ అండి, కనిపిస్తుంది మీకు షైనింగ్ చూడండి. గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ అండ్ మెరూన్ అండి. కనిపిస్తుందా? టూ సైడ్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఎంత షైన్ ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక కలర్, జస్ట్ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే with free shipping all over India. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. అలాగే వేరే ప్యాటర్న్లో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ ఆన్లైన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడైనా సరే హల్చల్ చేస్తున్న డిజైన్ అండి ఇదైతే. చూస్తున్నారా? హెవీగా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. సారీ అంతా కట్ వర్క్ వచ్చి చక్కగా ప్లెయిన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే అస్సలు మిస్ కాకండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ తెప్పించాను. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. ఫస్ట్ కలర్ వచ్చి బ్లాక్ అండి. చూస్తున్నారా? బ్లాక్ చాలా అంటే చాలా బాగుంది. వర్క్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, కనిపిస్తుందా? చాలా బాగుందండి. మంచిగా చూడ్డానికి చాలా ఎలిగెంట్గా మంచి లుక్ అయితే ఉంది. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో చూసారా? దీనికి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. అండ్ బ్లౌజ్ అంతా ఇలా సీక్వెన్ వర్క్ తోటి చక్కగా బ్లౌజ్ అంతా ఇలా బూటీస్ వచ్చాయండి. చూడండి కట్ వర్క్ కూడా, ఇది కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. ఇలా హెవీ బ్లౌజ్ వేసుకుని శారీ ప్లెయిన్ తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ అయితే ఫోర్ కలర్సే వచ్చాయండి. ఒక కలర్ బ్లాక్, ఇంకో కలర్ చూపిస్తాను, వైన్ కలర్ అంటారు కదండి, అది చాలా రేర్గా ఉంటుంది ఈ కలర్ అయితే. కొంచెం మీకు లైట్గా కనిపిస్తుంది కానీ డార్క్ అండి బాగా. చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్కడ చూసినా చాలా ఎక్కువ రేట్ ఉంటుంది కానీ ఉంటుందండి. కానీ మనం అయితే చాలా తక్కువ లో బడ్జెట్లో అయితే ఇస్తున్నాము. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ మాత్రమేనండి, with free shipping all over India. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. బ్లౌజ్ చూడండి చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే అసలు చూడనవసరం లేదండి, చాలా బాగుంది. అండ్ మెరూన్ అండి ఇది, ఇందులో మెరూన్ కలర్ ఒకటి చాలా బాగుంది.
ఓకేనా? ఇంకో కలర్, చాలా మంచి కలర్స్ వచ్చాయి, చూస్తున్నారా? నెమలి కంఠ రంగు అండి, చాలా బాగుంది కలర్ అయితే. బ్లౌజ్ మీటర్ ఉంటుందండి, బ్లౌజ్ ఏమి చిన్నది ఉంటుందని అనుకోని అవసరం లేదు. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా చక్కగా పేరప్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా వర్క్ ఉన్నవి తీసుకుండడం వల్ల ఏంటి బెనిఫిట్ అంటే ఏ సారీస్ మీద కన్నా వేసుకోవచ్చు. ఇందులో టూ కలర్స్ వస్తున్నాయి కాబట్టి మీరు మంచిగా చూసుకుని కాంట్రాస్ట్ పేరప్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కలర్స్ అయితే ఇవే వచ్చాయండి, ఫోర్ కలర్సే ఉన్నాయి. మీకు ఏ సారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. కలెక్షన్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇంకేమన్నా ఏ కలెక్షన్ కావాలో, ఏ మోడల్ కావాలనేది చిన్న మెసేజ్ అయితే చేయండి. దాంతోపాటు ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మంచిగా మీ ముందుకైతే వస్తాను. ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సారీస్ అయితే ఇవి. కలెక్షన్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేసేయండి.